రెసిడెన్షియల్ మహిళా డిగ్రీ కళాశాలలో ఓటర్ అవగాహన సదస్సు నిర్వహించారు. స్వీప్ నోడల్ అధికారి రామమహేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో వనపర్తి జిల్లా అదనపు కలెక్టర్ నగేష్ పాల్గొని విద్యార్థులతో ముచ్చటించారు. ఓటు హక్కు విలువను, తప్పనిసరిగా ఓటు హక్కు వినియోగించుకోవాల్సిన ఆవశ్యకతను, అందరూ ఓటు వేసేందుకు తమ వంతు కృషి చేయాల్సిన అవసరాన్ని వివరించారు. విద్యార్థులతో ఓటరు ప్రతిజ్ఞ చేయించారు.
ఇక్కడ ఈరోజు టిఎస్ ఉమెన్స్ డిగ్రీ కాలేజ్, గురుకుల డిగ్రీ కాలేజ్లో స్వీప్ యాక్టివిటీ సందర్భంగా ఇక్కడ ఉన్న విద్యార్థులందరికీ ఓటర్ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. దీంట్లో ఓటర్ అవగాహనలో ప్రతి విద్యార్థి ఎవరైతే 18 సంవత్సరాలు దాటారో వాళ్ళందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకొని మన ప్రజాస్వామ్య వ్యవస్థను బలోపేతం చేయాలని వారిని అందరినీ మేము కోరడం జరిగింది. ఓటరు ప్రతిజ్ఞ కూడా ఈ ప్రోగ్రాంలో చేయించడం జరిగింది.
మరి ఈ యొక్క ఓటు హక్కు ఎందుకు మనం వినియోగించుకోవాలంటే మనల్ని పరిపాలిస్తున్నటువంటి నాయకులను, సరైన నాయకులను ఎన్నుకొని ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి చట్టాలను సరైన క్రమంలో నడిపించగల రాజకీయవేత్తలను మనం ఎన్నుకోవాలని నేను కోరుచున్నాను.
Indian elections are the one of the most important elections held in India, which held once in every 5 years in order to choose the representatives and to establish the government. The Constitution of India guarantees every citizen to right to vote without fear and favor. People vote in India to elect the members of parliament and to elect the state legislative members. The whole process is under the scrutiny of the Indian Election Commission of India.